పవర్ షేరింగ్ అన్న వల్లనే ఈయన మాట్లాడుకున్నారు, ఆయన మాట్లాడుకున్నారు. మధ్యలో పవన్ కళ్యాణ్ నడిపినటువంటి మంత్రాంగం కారణంగా ఇది నడుస్తా ఉంది ఓ రకంగా.
హుహు. అంటే ఏంటి పవర్ షేరింగ్ మనకేం అవసరం లేదు. ముందు సీట్ల లెక్క చూసుకుందాం.
నేను కూడా వదిలేసుకుంటున్నాను కదా, ముందు మనం సీట్లు తీసుకుంటే చాలు అన్నటువంటి అది ఆ రూట్లోనే.
హ్మ్. ముందు కూటమి అధికారంలోకి రావడం కావాలి. హ్మ్. హ్మ్.
అంటే ఇంకోటి ఏంటంటే భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు ఓ రకంగా చెప్పాలంటే శాంతం సున్నాకి ప్రిపేర్ అయ్యి ఎంత శాతం ఓట్లు వస్తుంది అన్నది మాత్రం లెక్కేసుకునే దేశవ్యాప్తంగా ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అయింది.
హ్మ్.
కేరళ కూడా వాళ్ళ సర్వేలో 3 సీట్లు వస్తున్నాయి, ఓట్లు 15% దాకా పెరుగుతున్నాయి.
హుహు. హ్మ్. హ్మ్.
తమిళనాడు ఏమీ లేనటువంటి చోట్ల అక్కడ కూడా దగ్గర దగ్గరగా 15-20% ఓట్లు ఏఐఏడిఎంకే కంటే ఎక్కువ ఓట్లు బీజేపీకి పడేటట్టు, సీట్ల పరంగా కూడా పెరిగేటటువంటి పరిస్థితి ఉంది.
అవును. అవును. మొన్న రాజ్‌నాథ్ సింగ్ చెప్పింది అదే గదా! హ్మ్. అవును.
అలాంటి సిచ్యుయేషన్ ఈవెన్ తెలంగాణ సక్సెస్ఫుల్గా ఉంది.
హ్మ్. మరి ఆంధ్రాలో?
ఒక్క ఆంధ్రాలోనే ఇండివిజువల్గా పోటీ చేస్తే 0గా ఉంది.
అవునా?
పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ 3 అసెంబ్లీకి అయితే 3% దాకా ఉంది, 3 నుంచి 5%.
హుహు. హ్మ్. హ్మ్.
పార్లమెంట్కి అయితే 7 నుంచి 10% వస్తాయని వాళ్ళ అంచనా.
హుహు. హ్మ్.
గెలవడం సీటు కష్టం అన్నటువంటి, ఎందుకంటే రాష్ట్ర నాయకత్వం అసలు ప్రిపేర్ పడలా.
హ్మ్. అంటే రాష్ట్ర ప్రజలకు అసలు భారతీయ జనతా పార్టీ అనేది కేంద్రంలో అధికారంలో ఉందని ఎవరికీ తెలీదేమో.
అంటే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు కదా తీసుకెళ్లాల్సింది అది.
ఎవరు పట్టించుకోవట్లేదేమో. అదే అంటున్నాను.
ఆ స్థాయిలో డబ్బున్నటువంటి నాయకులు పట్టించుకోలే, తెలుగుదేశం వెంటే తిరుగుతూ వచ్చారు వాళ్ళు. ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి స్ట్రాంగ్ నియోజకవర్గంలో, తను పార్టీ కోసం ఏం తిరిగాడు, పొత్తుల్లో మనం సాధించుకుని అప్పుడు కొట్టేద్దాంలే అనేటువంటి రూట్లోనే ఉన్నాడు ఆదినారాయణ రెడ్డి.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే సుజనా చౌదరి స్ట్రాంగ్.